Hi, welcome to Telugu journalist channel. మనము ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి మాట్లాడుకుందాము. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు కూటమి ప్రభుత్వం నడుస్తుంది కదా, దీంట్లో పవన్ కళ్యాణ్కి చంద్రబాబు గట్టి షాక్ అనేది ఇచ్చారు. ఎందుకంటే నామినేటెడ్ పదవుల విషయంలో జనసేనకైతే అన్యాయం జరిగింది అని చెప్పేసి జనసైనికులందరూ కూడా ఆగ్రహంతో ఊగిపోతున్నారు. పవన్ కళ్యాణ్ కూటమి కోసం ఎన్నో త్యాగాలు చేస్తే చంద్రబాబు నాయుడు ఇలా మోసం చేస్తారని చెప్పేసి అని అంటున్నారు, ఇలా దెబ్బ కొడతారని చెప్పేసి వాళ్ళందరూ మండిపడుతున్నారు. అసలు ఏం జరిగింది అక్కడ? పవన్ పార్టీకి జనసేనకి ఎందుకు రాకుండా పోయిన నామినేటెడ్ పదవులు, ఏం జరుగుతుంది అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. ఇంకెవరైనా మన Telugu journalist ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నామినేటెడ్ పదవుల పందారంలో జనసేనకైతే అన్యాయం అయితే జరిగింది. ఆంధ్రప్రదేశ్లో జనసేన రాజకీయంగా బలపడాలని కోరుకుంటుంది. కానీ టీడీపీ నుంచి వస్తున్నటువంటి వరుస షాక్లు జన సైనికులు మాత్రం తీవ్రంగా కలవరపెడుతున్నాయి. ఈ మధ్య ఏపీలో దాదాపు 66 మార్కెట్ కమిటీల పోస్టులను భర్తీ చేశారు. కమిటీ చైర్మన్ పదవులను, నామినేటెడ్ పదవులను భర్తీ చేశారు. ఇందులో జనసేనకి ఇచ్చింది కేవలం 9 మాత్రమే, 66లో 9 మాత్రమే ఇచ్చారు. బీజేపీకి 4 ఇచ్చారు. ఆ మిగతా అన్నీ కూడా టీడీపీకే వెళ్ళిపోయినాయి. ఇదేంటి, ఇదేనా పొత్తు ధర్మం అని చెప్పేసి జన సైనికులు అయితే ప్రశ్నిస్తున్నారు. కొవ్వూరు జనసేన ఇన్ఛార్జి టీవీ రామారావు ఈ అన్యాయం మీద ఆందోళన చేస్తే పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు అని చెప్పేసి ఆయన సస్పెండ్ చేశారు. ఇలా నాయకులు మాట్లాడితే వేటు వేయడము, కార్యకర్తలకు పదవులు లేకుండా చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి జన సైనికులు అయితే అలా ఆవేదన చెందుతున్నారు. ఇక పవన్ కళ్యాణ్ చేసినటువంటి త్యాగాలకి టీడీపీ ఇస్తున్నటువంటి గిఫ్ట్ ఇదేనా అని చెప్పేసి వాళ్ళు మండిపడుతున్నారు. గత ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి ఏర్పడటానికి అటు బీజేపీని తీసుకొచ్చి కలిపేసేసి టీడీపీతో కలిపి కూటమిని ఏర్పడటానికి, జగన్ ఓడించడానికి పవన్ కళ్యాణే కారణమయ్యారు. అలాంటి పవన్ కళ్యాణ్కి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అన్యాయం జరుగుతుందని చెప్పేసి జన సైనికులు అయితే మండిపడుతున్నారు. ఆయన ఎక్కడ తగ్గాలో నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలుసా అని చెప్పేసి అన్నారు. అదే అట్లా తగ్గి ఉండటం వల్ల ఎమ్మెల్సీ విషయంలో కానీ రాజ్యసభ పదవుల విషయంలో కానీ కూడా రాజీ పడ్డారు. కానీ టీడీపీ నుంచి జనసేనకి సరైన గౌరవం దక్కట్లేదని మాత్రం క్లియర్గా ఇక్కడ అర్థమవుతుంది. కార్యకర్తలే ఫీల్ అవుతున్నారు. త్యాగం చేసినటువంటి ఫలితం ఇదేనా అని చెప్పేసి వాళ్ళైతే ప్రశ్నిస్తున్నారు. అంటే 9 మాత్రమే జనసేనకు లేటెస్ట్గా ప్రకటించినటువంటి 66 మార్కెట్ కమిటీలో చైర్మన్ పదవుల్లో 9 మాత్రమే ఇవ్వడం అని చెప్పేసి చంద్రబాబు మాత్రం అది కరెక్ట్ కాదని చెప్పేసి అని అంటున్నారు. మరీ ఇంత తక్కువ ఎందుకు ఇస్తారని చెప్పేసి అన్నారు. జనసేన అధిష్టానం స్పందించకపోతే వాళ్ళు కార్యకర్తల మనోభావాలు దెబ్బతినే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే ఇంకోటి ఏంటంటే జనసేన పార్టీని విస్తరించుకోవడానికి కూడా ఇది ఒక అడ్డంకిగా మారుతుంది. ఇంకొక మాట చెప్పాలంటే జనసేన గెలిచినటువంటి ఎమ్మెల్యేలు గెలిచినటువంటి నియోజకవర్గాల్లో కూడా వాళ్ళకి కనీసం వాళ్ళకి జనసేన వాళ్ళకి ఇవ్వకుండా టీడీపీ వాళ్ళకి ఇచ్చుకున్నారు. నామినేటెడ్ పదవుల్లో కూడా కార్యకర్తలకు సరైనటువంటి అక్కడ కూడా సరైన ప్రాతినిధ్యం అనేది లేదు. దాంతో పార్టీ విస్తరణ ఎలా చేసుకోవాలి రేపొద్దున? ఎవరైనా ఒక నాయకుడికి ఒక పదవి ఉంటే దాన్ని పట్టుకొని తిరుగుతుంటాడు, పార్టీని డెవలప్ చేస్తారు. కాబట్టి అలాంటి పరిస్థితి లేకుండా టీడీపీ మొత్తం నాయకుల పదవులన్నీ తీసిపోయి టీడీపీ వాళ్ళకే కట్టబెట్టడం అని చెప్పేసి వాళ్ళు మండిపడుతున్నారు.
ఇక ఫైనల్గా చెప్పాలంటే జనసేనకు టీడీపీ నుంచి వస్తున్నటువంటి వరుస షాకులతో పార్టీ శ్రేణులు పవన్ కళ్యాణ్ బయటకు చెప్పకపోయినప్పటికీ పార్టీ శ్రేణులు మాత్రం బాగా అప్సెట్ అయి ఉన్నారు. బాగా పవన్ కళ్యాణ్ ఎన్నో త్యాగాలు చేస్తే మాకు ఇట్లా చేస్తారా, ఎంత అన్యాయం చేస్తారని చెప్తున్నారు. భవిష్యత్తులో ఈ పరిణామాలు ఎలా ఉంటాయనేది తెలియదు, కానీ ప్రస్తుతానికైతే పొత్తు ధర్మము మీద మాత్రం కామెంట్స్ అయితే వస్తున్నాయి. మీ కామెంట్ ఏంటనేది కింద తెలియజేయండి. మన ఛానల్ని, తెలుగు journalist ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.